ముఖ్యంగా మధు జేటీవీ తమ్ముడు బాగా ఈ కార్యక్రమాలన్నింటినీ చాలామంది వీడియోలలో చూసి అన్న చెల్లె చనిపోయిందా అని చెప్పి ఫోన్లు వచ్చినాయి అంటే అది మీరు పెట్టినటువంటి వీడియోల ద్వారానే సమాజానికి తెలిసింది. చాలామంది కాల్ చేసి నాతో మాట్లాడారు, అయ్యో అట్లా మాకు తెలియదన్నా అని చెప్పినటువంటి సందర్భాలు ఉన్నాయి. అందువల్ల ఇదే టీమ్గా మనం కలిసికట్టుగా పనిచేద్దాం. ఉమ్మడి నల్గొండ జిల్లా బిడ్డలుగా, యావత్తు తెలంగాణ బిడ్డలుగా ఎవరికి ఏ కష్టం వచ్చినా అందరం ఒకే కుటుంబంగా ఉందాం. కష్టాలు సుఖాలు దుఃఖాలన్నీ కలిసి పంచుకుందాం. ఎవరి టాలెంట్ వారిది, ఎవరికి ఎవరికి పోటీ కాదు. పెద్ద చిన్న అనే భావన ఉండొచ్చు, తప్పులేదు. ఒకరు ముందు పుట్టొచ్చు, ఒకరు వెనుక పుట్టొచ్చు, దాన్ని గౌరవించుకుందాం. కానీ ఎవరికి ఎవరు పోటీ కాదు, ఎవరి టాలెంట్ వారిది. అందరినీ గౌరవించుకుందాం, అందరినీ సంస్కరించుకుందాం, అందరితో ప్రేమగా ఆప్యాయతగా మనం కలిసికట్టుగా ఉందాం. మనలో మనం విమర్శించుకునుడు, మనలో మనం మాట్లాడుకునుడు అనేది బంద్ చేయాలి. అట్లాంటి ఆలోచనలు మైండ్ కూడా రానియొద్దు. తరతరాలుగా ఈ వ్యవస్థను దోసుకు తింటున్నటువంటి దోపిడీ దారుల మీద, దోపిడీ పాలకుల మీద మన పాట మాట ఉండాలి తప్ప మన బిడ్డల మీద, మన తమ్ముళ్ళ మీద, మన జాతి మీద కాదు. ఏ జాడలైతే పుట్టొచ్చినామో ఆ జాడలు, ఆ వాడలు బాగుపడాలని కోరుకోవడమే మన లక్ష్యం ఉండాలి తప్ప ఆ